ఏదన్నా అశుభ వార్త కానీ బాధ కలిగించే వార్త కానీ మనకు తెలిసిందనుకోండి మనకు ఎట్లా ఉంటుంది ఎట్లా ఉంటుంది చెప్పండి మనం ఎంతో బాధపడుతూ ఉంటాం మరి అటువంటి అప్పుడు ప్రార్థించే శక్తి ఆ ప్రార్థన దేవుడి దగ్గరికి వెళ్ళే శక్తి కావాలి మనకి ఆ శక్తి అట్లా వస్తుంది అన్న విషయమే ఈరోజు అంశం దేవునికి స్తోత్రమైన ప్రేస్తిలో ప్రేస్తిలో ఒకటవ రాజులు ఇరవై అధ్యాయము ఒకటవ వచ్చిన ఆ దినములలో ఇస్కియాకు మరణకరమైన రోగము కలువగా ఆమోసు కుమారుడను ప్రవక్తయునైనా యక్ష అతని ఎద్దకు వచ్చి నీవు మరణమవుతున్నావు బ్రతుకవు కనుక నీవు నీ కుటుంబములకు మరణ శాసనము తెలియచేయమని యహోవా సెలవిచ్చున్నాడని చెప్పగా ఒక ప్రవక్తని దేవుడు పంపించారు ఇస్కియా దగ్గరికి ఇస్కియా గొప్ప రాజే నువ్వు చచ్చిపోతున్నావయ్యా నీ మనం దగ్గరికి వచ్చేసింది నీ ఆస్తులు ఏదన్నా ఉంటే నువ్వు వీలనామా రాసుకో ఎవరికి రాసుకుంటావో మన శాసనం అంటే వీలనామా మన శాసనం అంటే ఏంటండి వీలునామా రాసుకో అని దేవుడు ప్రవక్త ద్వారా అప్పుడు ప్రవక్త యష య ద్వారా ఇస్కియాకు చెప్పించాడు అలెలుయ్యా ప్రైజ్ తిలాడు అటువంటి పరిస్థితిలో ఇస్కియాకి ఎట్లా ఉండాలి ఇంకా నా బ్రతుకు అయిపోయిందిలే నేను చనిపోతున్నానులే ఇంకా ఎందుకు నా జీవితము అని అనుకోవాలి కానీ ఇస్కియా ఆ ధైర్యం రాజయ్యుని కూడా ధైర్యం ఏంటంటే ఆ రాజ్యాధికారం చూసి ధైర్యం కాదు దేవుడు నాకున్నాడు ప్రభువు నాకున్నాడు ఏసై నాకున్నాడనే అనే ధైర్యంతో ఏ ఒటు రాయంటే వెంటనే ఆ రాజ రక అన్న ఆలోచన పక్కన పెట్టేసాడు నేను గొప్ప అధికారిని అన్న సంగతి పక్కన పెట్టేసాడు అట్లాగే ప్రియులారా మనకేదైనా ఇబ్బందులు కలిగినప్పుడు మన ఈ లోకంలో ఉన్న మన లోకంలో ఉన్నటువంటి హోదా గేదా అంతా కూడా పక్కన పెట్టేసేయాలి మన ఒట్టివారం అంతే అట్లాగే ఇసుకే కూడా నాకేమీ లేదు దేవుడే సమస్తం అనుకుని ఎవరు ప్రార్థిస్తున్నారు చూడు పిల్లరా రెండవ రాజులు ఇరవై అధ్యాయము రెండు మూడు వచ్చినాను అతను తర ముఖము గోడ తట తిప్పుకొని ఎక్కువ యథార్థ వృధుడు ఇక్కడ ఇక్కడే ఇక్కడేమన్నాడండి యథార్థ హృదడునై చూడండి ఇక్కడ యథార్థ హృదయుడు అంటే యథార్థంగా జీవించేవాడు ఒక గుణం ఏంటి దేవుణ్ణి ప్రార్థించాలంటే యథార్థత ఉండాలి మనం ప్రార్థిస్తే మన ప్రార్థన దేవుని చేత అంగీకరించబడాలి అంటే నీలో యథా యథార్థత ఉండాలి అది అంటున్నాడు ధైర్యంగా యథార్థ హృదయాలున్నాయి సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లా నడుచుకుంటున్నా చూశానండి అంత గొప్పగా దేవుని అందు నమ్మకంగా ఉండాలని అన్నమాట ఎంతో నమ్మకంగా ఉన్నాడు అందుకనే ఆ మాటలు వస్తున్నాయి ఇస్కియాకి నీ దృష్టికి అనుకూలముగా సమస్తము నేను ఎట్లు జరిగించి తినో సమస్తము కూడా అంటే దేవుడు చెప్పిన చెప్పినట్లుగా ఇస్కియా జరిగించాడు దేవుని మాటను ఏది తీసేయలా ఆయన ఏది చెప్తే దేవుడు ఏది చెప్తే అది జరిగించ అంత గొప్పగా నమ్మకంగా ఉన్నాడు ఎవరు ఇస్కియా అయినను అంత నమ్మకంగా ఉన్నా యథార్థ హృదయాడు యథార్థ హృదయంతో జీవించినా సత్యముతో నీ సన్నిధిని నీ ఎట్లో జీవించుతునో అని చెప్పుకున్నా ఏమంటున్నాడు చివరికి నీ కృపతో నన్ను జ్ఞాపకం చేసుకుని అని కృపతో ఎన్ని కాదయ్యా ఏ విధంగా జీవిస్తున్నానో అని ముందు చెప్పి ఇవన్నీ కాదు నేను జీవించిన విన్ను బట్టి కాదు దేన్ని బట్టి నువ్వు చూడాలి కృపతో చూడు ఎట్లాగండి నీ కృపతో జ్ఞాపకం చేసుకో కృప అంటే ఉచితంగా ఇచ్చేది కృపతో నన్ను గుర్తు చేసుకోవా అని తర్వాత ఏం చేశాడు కన్నీటితో ప్రార్థించేయండి కన్నీరు రాజు ఉంది రాజరకం చేస్తూ ఉండగా కన్నీళ్ళు ఏంటండి చూడండి ఎంత పచ్చత్తప్తుడు అయ్యాడు దేవుడు ఎంత ఆశ కన్నీరు మనం ఏదన్నా కానీ మంచిగా జీవించాలనుకోండి కొంచెం అబ్బో నేను పెద్ద గొప్పవాడిగా మంచిోండి అనుకుంటాం కానీ అట్లా సమస్తము దేవునికి అనుకూలంగా ఇసుక పరిపాలించినా ఉన్నా నీ కృపతో గుర్తు చేసుకోమంటున్నాడు చూడలే ప్రియులారా